టెంపరరీ హౌస్మేట్స్గా బిగ్ బాస్ హౌస్లోకి రీ ఎంట్రీ ఇచ్చిన భరణి మరియు శ్రీజలలో ఎవరు పర్మనెంట్ హౌస్మేట్గా మారతారో నిర్ణయించడానికి Bigg Boss release the warrior అనే టాస్క్ని ఇచ్చాడు. ఈ టాస్క్లో జైల్లో ఉన్న భరణి, శ్రీజలకు వారి సపోర్టర్లు జిగ్సా పీసెస్ను టన్నెల్లోని పైపుల గుండా దూరి వెళ్ళి అందించాలి. భరణికి సపోర్టుగా రాము, శ్రీజకు సపోర్టుగా కళ్యాణ్ పడాల బరిలోకి దిగారు. మొదట ఆడిన రాము భరణి కోసం ఈ టాస్క్ను పూర్తి చేయడానికి దాదాపు 8 నిమిషాల 30 సెకండ్ల సమయం తీసుకున్నాడు. అయితే కళ్యాణ్ దీనిని ఒక ఛాలెంజ్గా తీసుకొని చాలా వేగంగా కేవలం 2 నిమిషాల 35 సెకండ్లోనే టాస్క్ను పూర్తి చేసి పీసెస్ను శ్రీజకు అందించాడు. కళ్యాణ్ ఈ టాస్క్ను అద్భుతంగా ఆడడం వల్ల శ్రీజ జిగ్సాను పూర్తి చేసి మొదట బజర్ నొక్కి టాస్క్ను గెలిచింది. ఈ విజయంతో శ్రీజ పర్మనెంట్ హౌస్మేట్గా మారే రేసులో భరణిపై మరో విజయాన్ని తన ఖాతాలో వేసుకొని తన జెండాను ప్యాలెస్పై ఎగురవేసింది. మరి శ్రీజ, భరణిలో ఎవరు పర్మనెంట్ హౌస్మేట్గా ఉండాలని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.